రాష్ట్రంలో హత్య రాజకీయాలు జరగటం బాధాకరమన్నారు బీఆర్ఎస్ నేతలు. తెలంగాణలో పేరుకే ప్రజాపాలన కొనసాగుతోందని విమర్శించారు. కాంగ్రెస్ కి సహకరించని నాయకులపై ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు.
రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప చేసిందేమీ లేదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. కేబినెట్ మీటింగ్లో సన్న బియ్యంకే మద్దతు ధర ఇస్తామని చెప్పడం సరికాదన్నారు. రాష్ట్రంలో దొడ్డు బియ్యం ఎక్కువగా పండిస్తున్న రైతుల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. హన్మకొండలో ఏర్పాటు చేసిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు హరీష్ రావు. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ పత్తా లేదని విమర్శించారు.
మా రైతులకు ఐదు వందల బోనస్ వస్తే వాళ్ళ పెదవుల మీద చిరునవ్వులే నాకు బలం. నువ్వు రెండు లక్షల రుణమాఫీ చేస్తే అంతకంటే నాకు ఇంకో సంతోషం లేదు. పంద్ర ఆగస్టులో ఒక చెయ్యి, చెయ్యకపోతే నువ్వు రాజీనామాకు సిద్ధంగా ఉన్నావా అన్న. పలికిండా ఇప్పటిదాకా? అంటే ఆరు గ్యారంటీలు పంద్ర ఆగస్టులోగా చేసే ఆలోచనలు లేడు.
రాష్ట్రంలో పేరుకే ప్రజాపాలన జరుగుతోందని ఆరోపించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తెలంగాణలో కాంగ్రెస్ కు సహకరించని వారిపై ప్రతీకారం తీర్చుకుంటున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి హత్యపై సీరియస్ గా స్పందించారు. వనపర్తి జిల్లా చిన్నంబావి మండల కేంద్రంలో శ్రీధర్ రెడ్డి మృతదేహంతో రాస్తారోకో చేసి ర్యాలీగా లక్ష్మీపల్లి గ్రామానికి బయలుదేరారు బీఆర్ఎస్ నేతలు. మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రోత్సాహంతోనే నియోజకవర్గంలో రెండు హత్యలు జరిగాయని ఆరోపించారు కేటీఆర్.
ముఖ్యంగా కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారే తీసుకోవాలి. ఎందుకంటే ఇది మొదటి హత్య కాదు కొల్లాపూర్లో. ఈ ప్రభుత్వం వచ్చినాక పేరుకేమో ప్రజాపాలన, కానీ చేస్తున్నది ప్రతీకార పాలన. ప్రతీకారంతో రగిలిపోతూ ఎన్నికల్లో తనకు వత్తాసు ఎవరెవరు పలకలేదో వారి మీద ప్రతీకారం తీర్చుకునే దిక్కుమాలిన పాలన ఇది కాంగ్రెస్ పాలన. ఈ దారుణమైన హత్యకు ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది ప్రభుత్వమే.
రాష్ట్రంలో హత్య రాజకీయాలు జరగడం బాధాకరమన్నారు బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి హత్యకు కారణమైన నిందితులను గుర్తించి వెంటనే శిక్షించాలన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు పెరిగాయన్నారు బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. డీజీపీకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదన్నారు ఆర్ఎస్పీ.
పరిపాలన మీద వదిలిపెట్టి ఈ అలాంటి ఒక అమాయకులను హత్య చేయించడం ఇది పరంపరంగా గ్రామాలు బాగుపడవు. ఇక ఇది గ్రామాల నుంచి మండలాలకు పాకుతుంది. అనేక రకాలుగా ఇది ముందే తెలంగాణ పోరాటాలకు పుట్టినది ఇది. మరి ఏ రకమైనటువంటి ఎట్లా చెలరేగుతో తెలియదు ఇది.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా బీఆర్ఎస్ పనిచేస్తోంది. ఆ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి విస్తృత ప్రచారం చేస్తున్నారు. మరో మూడు రోజులే ప్రచారానికి అవకాశం ఉండడంతో ఓటర్లను కలిసే ప్రయత్నం చేస్తున్నారు.